ఈ అంజీరా చెట్టు ఎలా ఉంటుందంటే మనకి మేడి మేడి చెట్టు అంటాం. మేడి చెట్టు ఉండి దానికి ఇంతంత కాయలు ఉంటాయి, గుత్తులు గుత్తులు కింద ఉంటాయి మేడి. అలాగే బొడ్డ మేడి అని ఒకటి ఉంటుంది. మేడి పండు అన్నది చూడండి, మేడి పండు చూడ మేలు మేయుండు, పొట్టప్పి చూడ పురుగులుండు అంటారు. అది అది మేడి. బొడ్డ మేడి అన్నది వైల్డ్గా ప్రతి ప్రతి చోట కూడా అది మనకి రోడ్డు పక్కన వాటికి కనిపిస్తూ ఉంటుంది. దానికి కాయలు అలాగే ఉంటాయి. కానీ అది తింటే ఏం అవ్వదు, కానీ ఆ మేడి పండు తిన్నట్టుగా కానీ దాని ఉండదు. దానికంటే శ్రేష్టమైంది ఈ అంజీరా, అదే ఫ్యామిలీకి చెందింది ఇది కూడా. ఇది జీడి మామిడికాయ ఎలా ఉంటుందో ఇంచుమించుగా అలాగే ఉంటుందండి స్టార్టింగ్లో చెట్టు కాయ కాసినప్పుడు. మీరు ఈ చెట్టుని ఆ చెట్టుని రెండు చూస్తుంటే ఇంచుమించుగా ఒకే రకంగా కనిపిస్తాయి. ఈ ఫలంలో మటుకు అది జీడి మామిడి అని వస్తుంది కదా, అలాగే అది మనకి అది కాయ కాస్తుంది. దాంట్లో బీజాలు ఉంటాయండి, విత్తనాలు చాలా ఎక్కువ ఉంటాయి. నిండా కాయ నిండా కూడా విత్తనాలు ఉంటాయి. అది తిన్నప్పుడు కూడా మీరు ఎప్పుడు అంజీర పండు తిన్నారన్నారు కదా, తిన్నప్పుడు చూడండి కరకరలాడుతూ ఉంటాయి, మనకు తగులుతూ ఉంటాయి అయ్యే విత్తనాలు. అయితే ఇక మనం అనుకోవాల్సింది ఏంటంటే ఎందుకు ఉపయోగపడుతుంది అనేది. నెంబర్ వన్, అజీర్ణాన్ని తగ్గిస్తుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. ప్లస్ అయితే దీంట్లో అండి ఇది తీయగా, చాలా తీయగా ఉంటుంది, చాలా మధురంగా ఉంటుంది ఇది ఈ పండు. అది అది ఇది అంతవరకు అయితే ఆ రుచి వరకు అది. అయితే దీనివల్ల ఏమిటంటేనండి, స్త్రీలకి గర్భ దోషాలు ఉంటే అయిపోతాయి. మనకి నూలు పురుగులు ఉంటాయి పిల్లలకి, పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు నూలు పురుగులు పడుతూ ఉంటాయి. అవి అవి అట్లు కూడా తొలగించేటువంటి దివ్యశక్తి ఉన్నటువంటి ఇది మొక్క, ఈ కాయ. ఈ కాయని మీరు బజార్లో మీరు చూసే ఉంటారు. పూర్వం పెద్ద పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే అంజీర పండు యొక్క దండను పట్టుకొచ్చి వాళ్ళకి వేసేవారు. అంజీర పండుని పచ్చిది కొంచెం పక్వానికి వచ్చిన తర్వాత దాన్ని ఎలాగా టచ్ చేసేసి ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత సెంటర్లో బెజ్జం పెట్టి ప్రతి కాయకిని అది దండ రూపంలో కడతారు. బజార్లో ఇప్పటికి కూడా మీకు ఆ దండల రూపంలో దొరుకుతుంది తప్ప విడివిడిగా దొరకవు. అంచేత ఏంటంటే అవి చాలా వాల్యుబుల్. పూర్వం మేము చూసేవాళ్ళం, అల్లూరి సత్యనారాయణరాజు గారు మినిస్టర్గా ఉండగా వారికి దండలు వేసేవారు.
మేము ఆ దండల కోసం చూస్తూ ఉండేవాళ్ళం. అప్పుడు అసలు ఇది తినటం అంటేనే గొప్ప, ఎవరికి దొరికేది కాదు. బాగా ఆర్థికంగా బాగున్న వాళ్ళే తినేవారు తప్ప మామూలుగా దొరికేది కాదు. ఇప్పుడు సామాన్యులకు కూడా దొరికే స్థితిలో అది ఉంది. ఈ అంజీరాని మీరు కనుక ఉపయోగించుకున్నట్టయితే ఎక్కువ తిన తినకూడదండి. సాధ్యమైనంత వరకు ఒక మూడు నాలుగు అదేం చేయాలంటే నీటి సాయంత్రం నానబెట్టేయాలి నీటిలో. పొద్దుట నీళ్ళు తీసేసి అవి మనం తిన్నట్టయితే మనకి ఏ విధమైనటువంటి దోషాలు మనకు రావు. అంచేత ఇటువంటి అంజీరని తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అయ్యా నమస్కారం.
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.